నమస్తే, నేను మీ సతీష్. మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు వస్త్ర దుకాణం పైన పెట్రోల్ ప్యాకెట్లతో దాడి చేసినటువంటి కేసులో గుడివాడ కోర్టు నుంచి ముందస్తు బెయిల్ పొందినటువంటి కొడాలి నాని రోజున మరి ఏవైతే గనక బెయిల్ మంజూరు చేస్తూ న్యాయస్థానం విధించినటువంటి కండిషన్స్లో భాగంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం చేశారు. మరి ఆ సమయంలో ఆయన వచ్చినటువంటి విధానం కావచ్చు, ఆ వెళ్ళినటువంటి తీరు, దానిపైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి. మరి కొడాలి నాని వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎలా చూడాలి, ఆయన పైన వస్తున్నటువంటి విమర్శల్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
కొడాలి నాని గారు మరి గత కొన్ని రోజులుగా ఆయన సొంత నియోజకవర్గంలో ఉంటున్నాడు, గుడివాడలోనే. మరి పెట్రోల్ ప్యాకెట్లతోటి రావి వెంకటేశ్వరరావు గారి వస్త్ర దుకాణం మీద దాడి చేసిన కేసులో ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశారు, ఇచ్చారు. ఆ ముందస్తు బెయిల్ అప్లై చేసేటప్పుడు కూడా ఆయన నియోజకవర్గానికి వచ్చి ఆ బ్యాగ్ ఏదో ఆయనకు హార్ట్ ఆపరేషన్ అయింది, మరి ఆ హెల్త్ గ్రౌండ్స్ మీద ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి అప్లై చేసుకున్నారని చెప్పి అప్పుడు విన్నాం. ఈ రోజున కండిషన్స్ కండిషన్ బెయిల్ మీద ఉన్నప్పుడు సంతకాలు చేయడానికి పోలీస్ స్టేషన్కి మరి నిన్న పేర్ని నాని కూడా చెప్పారు, వల్లభనేని వంశీ బెయిల్ పైన విడుదలైన సందర్భంగా ఏడాదిలోనే కూటమి ప్రభుత్వం వంశీకి గన్నవరంలో పెద్ద ఎత్తున సానుభూతి తెచ్చిపెట్టింది, రేపు ఇరవై తొమ్మిదిలో వంశీ గెలుపు తథ్యం ఖాయం అని చెప్పి. ఇప్పుడు అదే బాటలో కొడాలి నాని కూడా పయనిస్తున్నాడు అనేటువంటి కొన్ని విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఏం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే అరెస్ట్ అవ్వండి, మీరు అరెస్ట్ అయితే కనుక నాలాగానే పద్దెనిమిది నెలలు జైల్లో ఉంటే నేను ముఖ్యమంత్రిని అయ్యాను, అట్లాగే ఎవడు విభవాన్ని బట్టి వాడు జైల్లో ఉంటే ఆ స్థాయిని బట్టి పదవులు వస్తాయి అన్నట్టు చెప్పాడు. దాన్నే ఇప్పుడు పేరు నాని కూడా చెప్తున్నాడు సానుభూతి వస్తుందని. ఈయన వెళ్ళింది ఏక అనేక క్రిమినల్ కేసుల మీద వెళ్ళాడు వంశీ. వంశీ దళితుల మీద దాడులు చేసి, తర్వాత ప్రభుత్వ ఆస్తుల్ని అన్యాక్రాంతం చేసి, లేకపోతే ప్రైవేట్ భూముల్ని, లేకపోతే మహిళల ఇళ్ల స్థలాలని కబ్జాలు చేసి జైలుకి వెళ్తే ఎలాంటి సానుభూతి వస్తుందో మరి మనకు అర్థం కాదు. ఇప్పుడు పేరు నాని కూడా మరి అట్లా అనుకుంటే తను చౌక బియ్యం గొడవ నుంచి తరలిచ్చాడు కదా, మరి అది సాంకేతికంగా ఆయన పేరు మీద లేకపోయినా ఈ సానుభూతి గురించి తనే అరెస్ట్ అయ్యి బందర్లో ఆయన కూడా సానుభూతి పొందితే నెక్స్ట్ బందర్ ఎమ్మెల్యే కూడా ఆయనే అవుతాడు కదా. ఇట్లా అరెస్ట్ అయిన వాళ్ళందరూ కనుక సానుభూతి వస్తుంది అనుకుంటే ఈ ప్రతివాడు ఏదో ఒక జేబు కత్తిరించి కూడా జైలుకి వెళ్ళి రావచ్చు, లేకపోతే ఎవరో ఒకటి తల పగలు కొట్టి వెళ్ళి రావచ్చు, అనేక కారణాలు వెళ్ళవచ్చు, లేకపోతే ఈవీఎంలు పగలు కొట్టి వెళ్ళొచ్చు, క్వాడ్జీ మైన్లు ఆక్రమించుకుని వెళ్ళొచ్చు, వెయ్యి మార్గాలు ఉన్నాయి జైలుకి వెళ్ళటానికి, ఏ చేసని వెళ్ళొచ్చు. అట్లా సానుభూతి వస్తుంది అనుకుంటే కనుక అంతకన్నా అవివేకం ఇంకోటి ఉండదండి. ప్రజలేం అంత పిచ్చాళ్ళు కాదు, ఎవరు జైలుకి ఎందుకు వెళ్తున్నారు? ఏదన్నా ప్రజా ఉద్యమం చేసి ప్రజల కోసం వెళ్తే ప్రజల నుంచి సానుభూతి వస్తుంది. వాళ్ళు ప్రజలకు ఇవ్వాల్సిన బియ్యాన్ని మింగేసి నేను కూడా జైలుకి వెళ్ళొచ్చానంటే ప్రజలకు ఎందుకు సానుభూతి వస్తుంది? తర్వాత ఇప్పుడు వంశీ చేస్తే, వంశీ అలాంటి కిడ్నాపులు చేసి క్రిమినల్ యాక్టివిటీస్ చేసి ఆఫీసులు తగలబెట్టి కార్లు త పగలగొట్టి చేస్తే అంత పిచ్చాళ్ళండి andhra pradesh ప్రజలు. ఇప్పుడు అది నిజంగా కనుక అట్లాంటి పరిస్థితి ఉంటే పేరు నాని మొన్న డబ్బులు కట్టకుండా నన్ను ఏం చేస్తారో చేసుకోమని కలెక్టర్కి లెటర్ రాయాల్సింది. కొన్ని వందల టన్నులు పోతే పోయిన బియ్యం, దాని మీద మీరేం చర్యలు తీసుకుంటారో సవాల్ విసురుతున్నాను అనాల్సింది. అంతేగాని పోయినాటికి నేను డబ్బులు కడతాను, ఎంత అయిందో చెప్పండి అని వెళ్ళి కట్టొచ్చి మళ్ళీ ఆ రసీదులు కూడా చూపించాడు కదా పబ్లిక్కి వీడియోల్లో, కట్టేశాను, చలాన్లు కట్టాను చెప్పాడు.
దానికోసం అప్పులు కూడా చేశారని చెప్పాడు.
అదే అంటున్నా. మరి అలాంటి సానుభూతి అయ్యి ఈజీగా రేపు ఎలక్షన్లో ఇంకా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇంత మంచి సానుభూతి దొరికిన సందర్భంలో బ్రహ్మాండమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం అనుకున్నట్టు ప్రతి వాళ్ళని అరెస్ట్ చేయంగానే జనం వెళ్ళి క్యూల్లో నుంచుని ఓట్లు వేస్తారనుకుంటే అది అయ్యే మాట కాదు. ఇప్పుడు కొడాలి నానిది ఉంది. కొడాలి నాని ఇప్పుడు తన ప్రత్యర్థి రా వెంకటేశ్వరరావు బట్టల షాప్ మీద పెట్రోల్ పంపులు, పెట్రోల్ ప్యాకెట్లతో వేశాడు.
ప్యాకెట్లు
తర్వాత కొన్ని లేఅవుట్లు కూడా కబ్జా చేశాడు. అవి మళ్ళీ తిరిగి వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అట్లాగే కొన్ని ఈ రోడ్లకి గ్రావెల్ తోలిస్తానని చెప్పి బినామీ పేర్ల మీద గవర్నమెంట్ డబ్బులు డ్రా చేసి అవి వెనక్కి తీసుకున్న, ఈయనే తీసుకున్న సందర్భాలు అన్ని వాళ్ళల్లో సాక్ష్యాధారాలతో సహా బయటకు వచ్చినాయి. బ్యాంకుల్లో ఎవరో పేరు మీద పట్టడం, ఆ డబ్బులు వీళ్ళు తీసుకోవటం, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నోటీసులు ఇస్తే వాళ్ళు వచ్చి అయ్యా మాకు సంబంధం లేదు, ఏదో ఆయన కొడాలి నాని వేయించాడు, ఆయనే తీసుకున్నాడు, అంతిమ లబ్ధిదారు ఆయనే, వేయించింది ఆయనని చెప్పారు. కాబట్టి ఇవాళ స్థానిక కోర్టు బెయిల్ ఇస్తూ ప్రతి వారం వచ్చి లోకల్ పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టమంది. ఆ మేరకి మొదటి సంతకం ఇవాళ పెట్టాడు. ఇవాళ పెట్టాడు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ వీక్ అట్లా వన్స్ ఇన్ ఏ వీక్ పెట్టాలి. ఈ తర్వాత ఇది ఆ తర్వాత ఏమి ఇస్తారో చూడాలి. ఇది తాత్కాలికం ఇంటీరియం బెయిల్, అది అప్పటి వరకు కూడా కండిషనల్ బెయిల్ ఇది. అది ప్రతిసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రావటం, మొన్న మీరు అన్నట్టు సర్జరీ చేయించుకున్నాడు అన్నారు కాబట్టి బహుశా దానికి సపోర్ట్గా మరి పెట్టుకున్నారా.
అయితే దాని మీద కూడా కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి సార్.
అయితే వంశీ మీద కూడా అట్లాగే వచ్చింది. ఆయన పోలీసు కస్టడీలో జైల్లో ఉన్నంతకాలం దగ్గాడంట, జైలు నుంచి రిలీజ్ చేయంగానే దగ్గు తగ్గిపోయిందంట. మరి జైల్లో ఉండటం వలన వచ్చిందా దగ్గు, బయటకు వచ్చి ఏం తగ్గట్లేదని. మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆయన కలిసాడు, అట్లా దగ్గటం కానీ ఉమ్మటం కానీ చేయలే ఆయన దగ్గర బాగానే. అట్లా కనుక దగ్గి ఉంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరికి కూడా రానిచ్చేవాడు కాదు ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల్లో. ఆయనకి చాలా భయం కదండి, రానిచ్చేవాడు కాదు. మరి తగ్గలేదు, మంచిగా కూర్చున్నాడు దర్జాగాను. దేశాధినేతలు కూర్చున్నంత ఆరోగ్యంగా ఇద్దరు కూర్చుని మాట్లాడుకున్నారు నవ్వుకుంటా.
అయితే ఇక్కడ ఇంకొకటి, కొడాలి నాని మరి నియోజకవర్గంలో ఆ బ్యాగ్ వేసుకుని తిరగటం, మళ్ళీ ఎన్నికలు వచ్చే నాటికి సానుభూతి వస్తుంది అనేటువంటి ఆ ఆలోచనతో చేస్తున్నారు అనేటువంటి కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. కానీ అసలు ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రశ్న ఏమిటంటే, నిజంగా ఆపరేషన్ అయిందా కొడాలి నానికి, లేదంటే ఇదంతా కూడా కేవలం సానుభూతి పొందడానికి చేస్తున్నటువంటి డ్రామానా? ఎందుకంటే అటు బోరుగడ్డ అనిల్ విషయాన్నే చూసాం, తల్లికి ఆపరేషన్ అని చెప్పేసి అని ఆయన ఇది చేశాడు, ఆ రకంగా ఇప్పుడు కొడాలి నాని మీద కూడా అదే రకమైనటువంటి అనుమానాలు వస్తూ ఉన్నాయి.
అక్కడికి వెళ్ళాల.
మరి ఇవంతా కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆయన డైరెక్షన్లోనే ఇవన్నీ కూడా చేస్తున్నారు వైసీపీ నాయకులు అరెస్టుల నుంచి తప్పించుకోవడానికి అని. ఏం చెప్తారు?
అరెస్టు నుంచి తప్పించుకోవడానికి చేస్తున్నారు కానీ ఆయన కనుక అరెస్టు తప్పించడానికి వెళ్ళి వాదించి అసలు ఆయన వెళ్ళిన ప్రతి కేసు బెయిల్ రావట్లేదు, అది కూడా ఉంది ఆయన మీద. అసలు ఇట్లాంటి ఆయన్ని ఎందుకు పంపిస్తున్నారు మాకు, అతని దగ్గర వాదించే తీరు తెలియట్లేదు, అనవసరంగా జడ్జీలతో తగాదా పెట్టుకుని బెయిల్ ఇచ్చే కేసులు కూడా బెయిల్ రాకుండా కూడా చేస్తున్నాడని కూడా విమర్శలు ఉన్నాయి ఆయన మీద. కాబట్టి చాలామంది అసలు ఆయన రావాలని కూడా కోరుకోవట్లేదు, ఇంకెవరినైనా పంపమని అడుగుతున్నారు. ఇప్పుడు మరి అంతకు తప్ప సీనియర్ ఎవరు లేరు వాళ్ళ దగ్గర కూడా. అందులోనూ ఇంతకుముందు ఆయన చెప్పాడు కదా, నేను ప్రభుత్వానికి విశ్వాసపాత్రుని కాదు, జగన్మోహన్ రెడ్డికి మాత్రమేను, ఎందుకంటే నా జీవితంలో ఊహించని అడిషనల్ అడ్వకేట్ జనరల్ పోస్ట్ ఇచ్చాడు నాకు, కాబట్టి నేను ఇప్పుడు కూడా ఆయనకి విశ్వాసపాత్రంగా పార్టీలు కూడా పోస్ట్ ఇచ్చినట్టున్నారు కదా, జనరల్ సెక్రటరీ అధికార ప్రతినిధి ఇచ్చారు, ప్లస్ ఈ లీగల్ సెల్ అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు ఆయన.
అవును, అధికార ప్రతినిధి. మరి కొడాలి నానికి అది గుండె ఆపరేషన్ అనేటువంటిది నిజమేనా, లేదంటే అది కూడా ఒక హంబక్ కథ లాంటిదేనా?
అది చెప్పలేము, అది మనం పూర్తిగా ఇప్పుడే చెప్పలేము, ఎందుకంటే దాని గురించి ఎవరు ఛాలెంజ్ చేయలేరు, ఎందుకంటే అతను ప్రైవేట్ అఫైర్. ఎప్పుడు ఏదన్నా సపోజ్ పోలీసులు అరెస్ట్ చేసే సందర్భం వచ్చినప్పుడు మీరు అన్నట్టు అసలు ఆయనకి అరెస్ట్ అది సర్జరీ అయిందా లేదా అని అప్పుడు కోర్టుకు వెళ్ళి వాళ్ళే అడుగుతారు. అయినప్పుడు వాళ్ళు మెడికల్ బోర్డుకి రిఫర్ చేస్తారు.
అంటే ఆయన అసలు ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది అన్న వార్త కూడా ఆయన మీద కేసు నమోదైంది, వాళ్ళ అనుచరులు కూడా అరెస్ట్ అయ్యారు, ఇంకా ఈయన అరెస్ట్ తరువాయి అన్న నేపథ్యంలో హార్ట్ అటాక్ అక్కడి నుంచి దాదాపు నెల
నమోదు అయిన తర్వాతే వచ్చింది. అవును అవును అప్పుడే ఏజీ హాస్పిటల్కి రావటం ఇవన్నీ జరిగినాయి.
అక్కడి నుంచి ముంబై వెళ్ళిపోవటం, రెండు నెలల పాటు కనిపించలేదు.
మళ్ళీ అవును అవును
మరి ఇలాంటి అనుమానాల వెనక వాస్తవ
ఉంది, అనుమానాలు ఉన్నాయి. ఒకవేళ కనుక రేపు పబ్ పోలీసు కనుక అరెస్ట్ చేయటానికి కనుక ఈ కారణం అతను చూపిస్తే వాళ్ళు కోర్టుకు వెళ్ళి మెడికల్ బోర్డుకి రిఫర్ చేయమని అడుగుతారు. అసలు నిజంగా ఆయనకి ఏమైంది, సర్జరీ అయిందా అవ్వలేదా, అయితే ఏం సర్జరీ అయింది, ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి ఏంటి, అరెస్ట్ చేయడానికి ఫిట్గా ఉన్నాడా లేడా అనేది వాళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన వచ్చి మెడికల్ బోర్డు ముందు హాజరవ్వాలి. ఏ ఇదివరకులాగా గుంటూరు జనరల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ కనుక దొంగ సర్టిఫికెట్ ఇచ్చినట్టుగా ఉండదు రఘురామరాజు గారి విషయంలో.
రఘురామకృష్ణన్
ఇది డిఫరెంట్ పీపుల్ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ని పెడతారు మెడికల్ బోర్డులో, వాళ్ళందరూ కూడా చూసి సర్టిఫై చేయాలి. అప్పుడు తెలుస్తుంది అసలు నిజంగా అయిందా అవ్వలేదా, అయితే ఏం సర్జరీ అయింది, అది ఎన్నాళ్ళు రెస్ట్ తీసుకోవాలి, ఇప్పుడు ఇంకా బ్యాగ్ పెట్టుకు తిరగాల్సిన అవసరం ఉందా, లేకపోతే మీరు అన్నట్టు దేనికోసం అనేది. ఇప్పుడు ఛానల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అది గులకరాయి ఎప్పుడు కట్టుకట్టు తిరిగితే డాక్టర్ సునీతారెడ్డి చెప్పింది, తమ్ముడు నువ్వు రాజకీయ సానుభూతి కోసం పెట్టు తిరుగుతున్నావు, అది కట్టు కడితే ఇంకా అది పెరుగుతుంది, నీకు తగిలిన దెబ్బ చాలా చిన్న దెబ్బ, గాలి పోసుకుంటే అదే తగ్గుతుంది, నువ్వు కట్టు కట్టుకుని పెంచుకుంటున్నావు అని చెప్పింది డాక్టర్గా నా సలహా అని.
దానికి తోడు ఇంకొక ఆయన అసలు కంటికి పెద్ద కట్టు కట్టుకుని తిరిగాడు శ్రీనివాస్.
వెల్లంపల్లి శ్రీనివాస్.
ఈయన తగిలెళ్ళి ఆయన కొడితే అంత దెబ్బ ఆయనకి ఎట తగిలిందో. ఇవన్నీ విచిత్ర విచిత్రాలు చూస్తున్నాం సతీష్ గారు. గతంలో ఇట్లాంటి హై డ్రామాలు లేవు, లేవు, సాదా రాజకీయాలు ఉండేవి.
హైడ్రామా రాజకీయాలు
ఇప్పుడు అన్నీ హై డ్రామా రాజకీయాలు, హై డెన్సిటీ రాజకీయాలు, హై అమౌంట్స్ అంటే వేల లక్షల కోట్లు ఇన్వాల్వ్ అయ్యే కుంభకోణాలు. ఆ రోజుల్లో చెన్నారెడ్డి గారు చెప్పేవాడు, ఏదో అన్నం వడ్డించినప్పుడు మా ఏళ్ళకి అంటుకునే మెతుకులు తప్ప మాకేం మిగులుతుందయ్యా అని. కానీ వీళ్ళు అసలు అన్నం వడ్డించకుండానే వండినకుండా వండినట్టే లేపేస్తున్నారు. బయట వడ్డించే సందర్భమే లేదు.
Okay sir, thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు కూడా.